ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 7, 8 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయాలు లభిస్తాయి. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మొండి బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అవుతాయి. మీ జీవితంలో ఈ 2 రోజుల్లో అయితే ఊహించని మార్పులు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. తులారాశి వారికి జనవరి 7, 8 తేదీల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఏంటంటే ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి చిన్న వయసు నుండే కష్టపడుతూనే పెరుగుతారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ జీవితంలో ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతగానో కష్టపడతారు. ఈ యొక్క తులారాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడతారు. వీరి జీవితంలో దానికోసం ఎన్నో కోల్పోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. ఈ రాశి వారు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. ఈ తులారాశి వారు ఏంటంటే తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు, అందరికీ సహాయం చేస్తూనే ఉంటారు. కానీ ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారు, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరికి ఎవరు సహాయం చేయరు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. తులారాశి వారు ఏంటంటే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది, అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏంటంటే ఎవరైనా వీరిని ఏమైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు, కోపంతో తిడతారు, కానీ తర్వాత బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే ఇష్టమైన వారు ఏదైనా అంటే చాలు చాలా బాధపడుతూ ఉంటారు. వీరి యొక్క మనస్సు అనేది అద్దం లాంటిది అని చెప్పుకోవచ్చు. అది పలికితే మళ్ళీ అతుక్కోదు. ఈ యొక్క తులారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారికి వీరు ఎప్పుడూ తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ భారమైన కుటుంబ బాధ్యతలు వీరికి ఉండటం వల్ల వీరి జీవితంలో ఎన్నో కోల్పోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు అని చెప్పుకోవచ్చు. వీరు పట్టుదలతో వీరి జీవితంలో విజయాలను సాధిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు పెద్దలను కూడా అమితంగా గౌరవిస్తూ ఉంటారు. వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తారు. దైవాన్ని కూడా వీరు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే ఈ యొక్క జనవరి 7, 8 తేదీల్లో అయితే ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే గ్రహాలు మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే మీకు అద్భుతమైన పురోగతి, అద్భుతమైన లాభాలను కెరియర్లో చూడబోతున్నారు. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు మంచి లాభాలను ఇవ్వబోతున్నాయి. కుటుంబ సభ్యుల ప్రేమ మీకు లభించబోతుంది. ఈ 2 రోజుల్లో అయితే మీరు వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ సమయంలో వివాహ సంబంధాలు సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మంచి సంబంధం కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంతానం కోసం ఎదురుచూసే వారికి ఈ సమయంలో ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే ఈ 2 రోజుల్లో అయితే మీ యొక్క భాగస్వామి ప్రేమ మీకు దక్కుతుంది. ఈ సమయంలో భాగస్వామితో మీరు సమయాన్ని గడపడం వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ 2 రోజులు మీరు చాలా బిజీగా ఉంటారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, అలాగే వ్యాపార పరంగా మీరు మంచి లాభాలను చూస్తారు. మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. ఈ సమయంలో తులారాశి వారికి అయితే ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ సమయంలో ఊహించని విధంగా ధనం చేతికి అందుతుంది అని చెప్పుకోవచ్చు. అది ఏ విధంగా అయినా మీ చేతికి అయితే ఈ 2 రోజుల్లో డబ్బు చేతికి అందుతుంది. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క జనవరి 7, 8 తేదీల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. తులారాశి వారికి ఏంటంటే ఎవరినైనా ప్రేమిస్తే వారితో చాలా కంట్రోల్గా, పర్ఫెక్ట్గా ఉంటారు, కండిషన్గా ఉంటారు. వీరి భాగస్వాములు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఏంటంటే ఈ 2 రోజుల్లో అయితే ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ మీ అందాన్ని చూసి కావచ్చు, మీ యొక్క మంచితనాన్ని చూసి కావచ్చు, గత కొంతకాలంగా ఆమె మిమ్మల్ని గాఢంగా ఇష్టపడుతుంది. ప్రాణంగా ఆమె మిమ్మల్ని ప్రేమిస్తుంది. మీరు చేసే మంచి పనుల వల్ల మీ అందాన్ని చూసి ఆ స్త్రీ అయితే మిమ్మల్ని గాఢంగా ఇష్టపడుతుంది. వారి ఎవ్వరో మీకు తెలుస్తుంది. ఆమె చూపులు కానీ వారి మాట తీరు కానీ మీకు అర్థం అవుతుంది. వారి వల్ల మీకు మంచి జీవితం అనేది ఉంటుంది. గతంలో వారు మీకు మంచి సపోర్ట్ను కూడా ఇచ్చి ఉంటారు. ఆ స్త్రీ ఎవరో మీకు తెలుస్తుంది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల మీరు బయటపడలేకపోతున్నారు. కానీ అటువంటి స్త్రీ ప్రేమ దొరకడం మీకు చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అటువంటి స్త్రీని మీరు అస్సలు వదులుకోకండి. ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో మంచి మార్పులు చూస్తారు. ఆ స్త్రీ వల్ల మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. అటువంటి స్త్రీని మీరు అస్సలు వదులుకోకండి. ఈ 2 రోజులు ఇష్టదేవత ఆరాధన ఎక్కువగా చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.